హ్యాపీ ఇండిపెండెన్స్ డే. అయ్యా నమస్తే అందరికీ, welcome back to RJPT pranks. ఈరోజు ప్రాంక్ వచ్చేసి, ఈరోజు తెలుసు కదా ఆగస్ట్ 15 అనమాట. సోషల్ ఎక్స్పరిమెంట్ అయితే చేస్తున్నాం మేము మా ఐదులోనే. ఏంటంటే జెండా 100 రూపాయలు, ఈ రెండు అయితే చిన్నపిల్లలకి ఇస్తాము. అంటే చిన్నపిల్లలు అంటే దొరికితే పెద్దల మీద కూడా చేద్దాము, ఏది తీసుకుంటారో చూద్దాము. సో ప్రజెంట్ వాళ్ళ దగ్గరికి వెళ్ళి 100 కావాలా జెండా కావాలా అని అడుగుతా, వాళ్ళ రియాక్షన్ అలాగే వాళ్ళు ఏది తీసుకుంటారో చూద్దాం. లాస్ట్ వరకు చూసేయండి. ఇట్రా ఒక నిమిషం ఇట్రా. ఏం పేరు నీ పేరు? నీ పేరు చెప్పు, వదిలేసా. నీ పేరు చెప్పు, వదిలేసా. నీ పేరు చెప్పు, నీ పేరు చెప్పు.
నామ్ బోలా.
దో, చూడు చూడు, ఇట్లా చూడు. ఇదేం తెలుసా? ఇదేం తెలుసా? ఏంది చెప్పు, ఏంది?
ఫ్లాగ్.
అయ్యో ఫ్లాగ్ కదా. ఇది
డబ్బులు.
ఎంత?
100 రూపీస్.
ఓకే, నీకు ఈ రెండిట్లో ఏదంటే ఇష్టం, ఏది కావాలా? అదే కావాలా? ఇది వద్దా? వద్దా? అదే కావాలా? అబ్బా పట్టుకో పట్టుకో, తీసుకో, నీకే తీసుకో.
వద్దు.
చాక్లెట్ కూడా నీకే. అక్కడ చూడు, హాయ్ బోల్, ఏక్ బార్ బోల్, ఏక్ బార్ బోల్. అయ్యో పిల్లకాయలు భయపడతారు పాపం. ఫస్ట్ టైం అయితే ఒక పాప జెండా అయితే తీసుకుంది. రా. రా. ఏం పేరు నీ పేరు?
షాజిద్.
ఏం పేరు?
షాజిద్.
సాజిద్. గట్టిగా చెప్పు.
షాజిద్.
సాజిద్. సరే. ఇదేంది?
100 రూపాయలు.
ఇది ఏం ఫ్లాగ్?
ఫ్లాగ్. ఇండియన్.
అయ్యో, ఈ రెండిట్లో నీకు ఏది కావాలా? నిజంగా ఇదే కావాలా? పక్కా షూర్?
షూర్.
పక్కా. 100 రూపాయలు రా, చాక్లెట్లు 10 వస్తాయి, 10 రూపాయలు.
ఇది.
ఇదే కావాలా? పక్కా? నిజంగా?
నిజం.
ఓకే తీసుకో.
ఏటా?
వద్దు.
తీసుకోరా చాక్లెట్.
లే.
ఇది కావాలా?
అది కూడా తీసుకో, రెండు రా.
ఓబిలే.
మీ స్కూల్కి పోతే చాక్లెట్ హీరో మరి అది అదే ఇది.
ఇది వద్దు.
అది కూడా రా, నీకే రా, అది కూడా.
ఆహా, పెట్టుకోండి మీరే తినండి.
అది కూడా నీకే, ఇది కూడా నీకే. ఓయ్ అది ఎవడు? హాయ్ చెప్పు.
అదేగా.
తీసుకో తీసుకో, చాక్లెట్ తీసుకో, ఏం కాదు. హాయ్ చెప్పు, హాయ్ చెప్పు అందరికీ. హ్యాపీ
హ్యాపీ
అయ్యో చెప్పు గట్టిగా.
ఇండిపెండెన్స్ డే.
అయ్యో అయ్యో. రే ఇట్రా. ఏం పేరు నీ పేరు?
హుజేర్.
ఆ?
హుజేర్.
హుజేర్. గట్టిగా చెప్పాలా? హుజేర్. ఆ?
హుజేర్.
ఓకే. ఇదేంది?
ఫ్లాగ్.
ఏం ఫ్లాగ్? మన ఇండియా ఫ్లాగ్. ఓకేనా? ఇది
100.
ఆ?
100.
గట్టిగా చెప్పాలా? 100.
100.
ఈ రెండిట్లో ఏ కావాలి నీకు? పక్కా పక్కా 100 రూపాయలు గుర్తుపెట్టుకో, మళ్ళా పోతే రాదు. పక్కా ఇదే కావాలా? ఇట్లాంటి మళ్ళా 10 తీసుకోవచ్చు కదరా. ఇదే కావాలా? నిజంగా షూర్?
చాక్లెట్ తీసుకోరా ఇది కూడా. అరే దాంతో పాటు ఇదిరా చాక్లెట్ కూడా రా. ఇది కూడా తీసుకోవాలా? ఇప్పుడు మీ స్కూల్లో చాక్లెట్ ఇరా నీకా? ఇస్తారు కదా. మరి ఇది దాంట్లో చాక్లెట్ ఇచ్చినట్టే నేను కూడా చాక్లెట్ ఇస్తాను. దాని చూడు. హాయ్ చెప్పు.
హాయ్.
జై హింద్. జై హింద్.
జై హింద్.
అయ్యా. ఓకే, పిల్లకాయలందరూ జెండానే తీసుకుంటున్నారు. ఒకసారి పెద్దోళ్ళ మీద వేద్దాము, ఏం చేస్తారు చూద్దాము. పెద్దోళ్ళు పోతా ఉన్నారు ఇక్కడ, వాళ్ళ మీద ట్రై చేద్దాం. లేదా జెండా తీసుకో. రా, నీతో ఒక విషయం మాట్లాడాలి. రా. నేనే. ఎవరు నేనా?
సాయివో.
ఇదేంది ఇది?
జెండా.
ఇదే ఎంత?
అది లెక్క. 100.
ఈ రెండింటిలో నీకు ఏది కావాలా?
ఇది కావాలా, ఇది కావాలా.
నిజంగా?
నిజంగా.
తీసుకుంటావా? ఇది వద్దా?
వద్దు, అది నేను పోతానా నా బడికే. వద్దు, అది నేను పోతానా నా బడికే.
బడికి పోకపోయినా ఇదేంది ఇది?
జెండా.
ఇది మన ఫ్లాగ్, డబ్బుకు మించింది ఇది.
పని.
తీసుకో, ఇంకా తీసుకున్నావు.
వద్దు, వద్దు, వద్దు.
లే లే, తీసుకో తీసుకో.
వద్దు నాయనా.
మరి ఇది తీసుకో అయితే.
వద్దు, ఏది వద్దు.
ఇది పట్టుకో.
లచ్చిన గడ సాలు కొడుకు, నువ్వు లచ్చిన గడ చాలు.
ఇది పట్టుకో.
లచ్చిన గడ చాలు కొడుకు, నువ్వు లచ్చిన గడ చాలు.
ఇది పట్టుకో అయితే. ఇందా చాక్లెట్. హాయ్ చెప్పాడా? ఫస్ట్ అయితే నువ్వు డబ్బే తీసుకున్నావు.
ఫోటో ఇస్తానారే నాకా?
నువ్వు డబ్బే తీసుకున్నావు. నువ్వు జెండాకి విలువేలా, జెండాకి విలువేలా ఎప్పుడైనా గుర్తుపెట్టుకో.
నాకు ఫోటో ఎత్తద్దు స్వామి, నీకు దండం పెడతాను.
అదే ఆడ హాయ్ చెప్పు.
నాకు ఫోటో ఎత్తద్దు స్వామి, నీకు దండం పెడతాను.
అదే ఆడ హాయ్ హాయ్ చెప్పు.
ఇదో.
తీసుకో, జెండా తీసుకో.
వద్దు, వద్దు.
మీ మనవడికి పో.
వద్దు, మా ఎవరు లేరు ఇండల్లో, మా ఎవరు లేరు ఇండల్లో.
పెద్దోళ్ళు అట్టదే రెడీ చేసి డబ్బులే కావాలంటారు, జెండా వద్దంటారు. ఎందుకంటే వాళ్ళకి మేమేం చేసుకోవాలి తిని అని అడుగుతారు. సో ఆమె అయితే డబ్బులే తీసుకుంది, జెండా తీసుకుంటే ఇంకా బాగుండు. దో.
నాకు వద్దు.
వద్దంట, మళ్ళా నా డబ్బులు నాకే ఇచ్చేసింది. ఇట్రా ఇట్రా ఇట్రా, నేను వేస్తారా? పడిపోతావు, బ్యాగ్ కూడా మొయ్యలేవే. ఇట్రా, ఎడికి రా. రా. ఏం పేరు నీ పేరు?
తగ్రీద్.
ఏం పేరు?
తగ్రీద్.
తగ్రీదా? ఇదేంది?
జెండా.
ఎందుకు గీక్కున్నావా? ఎందుకు గీక్కున్నావా? ఇదేంది?
జెండా.
ఇది?
లెక్క.
ఎంత?
100.
గట్టి చెప్పు.
100.
100? ఎన్నింటిలో నీకు ఏది కావాలా? షూర్, పక్కా. 100 రూపాయలు చాక్లెట్లు వస్తాయి 10. ఇదే కావాలా? పక్కా, షూర్, తీసుకో. Very good girl. Chocolate ఇదే, ఇది చాక్లెట్. హాయ్ చెప్పాడా? ట్రా, హాయ్ చెప్పు. హాయ్, హ్యాపీ. ఏంది హ్యాపీ?
జెండా, జెండా.
జెండా, హ్యాపీ జెండానా? జై హింద్ అను.
జై హింద్.
అయ్యవా, తగిలించుకో.
ఇట్రా. నువ్వు బాగున్నావా?
ఏం వెంకన్న?
ఏం పేరు నీ పేరు?
నందు.
ఇదేంది ఇది?
Indian flag.
ఇది రెండిట్లో నీకు ఏది కావాలా?
100 రూపీస్. ఫ్లాగ్.
పక్కా షూర్? 100 రూపాయలు రా, 10 చాక్లెట్లు వస్తాయరా.
వద్దు.
ఇదే కావాలా ఖచ్చితంగా? తీసుకో. ఉందా చాక్లెట్?
Thanks.
Hi చెప్పు.
Hi.
Happy
Happy Independence Day.
అయ్యో, జై హింద్.
జై హింద్.
ఈ ట్యూషనేనా? ఏం పేరు నీ పేరు?
బాబ్జీ.
బాబ్జీ. ఏ ఊరా?
ఈ ఊరు.
ఈ ఊరు లేడా?
ఆ పక్కన.
సరే, ఇదేంది?
ఫ్లాగ్.
ఏం ఫ్లాగ్? ఏం గట్టిగా చెప్పు.
India flag. India flag.
ఇదే
100 రూపాయలు.
100. గట్టి చెప్పాలా?
100.
ఇది కావాలా, ఇది కావాలా? షూర్, పక్కా. ఈ 10 చాక్లెట్లు వస్తాయరా? ఇదే కావాలా ఖచ్చితంగా? షూర్గా చెప్తున్నావా? ఒకటి హాయ్ చెప్పు. హ్యాపీ చెప్పు.
Independence Day.
అయ్యో, గట్టి చెప్పు.
Happy Independence Day.
Salute కొట్టు. జై హింద్. ఇది చూశారు కదా, ఒక పెద్ద ఆమె అయితే డబ్బులు అయితే పట్టుకుంది, ఆమెకైతే తెలియదు. మిగతా చదువుకునే పిల్లలంతా చిన్న చిన్న పిల్లలు జెండా అయితే పట్టుకున్నారు. ఇప్పుడు అన్నీ అయిపోయినాయి కదా, నెక్స్ట్ లాస్ట్ అండ్ ఫైనల్ ఆడైతే బెస్ట్ ఆ జెండా ప్లస్ 100 రూపాయలు ఏది తీసుకుంటారో చూద్దాము. ఇక్కడైతే పెడదామని ఉన్నాము, కింద వేయకూడదు అందుకే నిలబెడతా, ఇది వచ్చి పక్కన పెడతా, ఏది తీసుకుంటారో చూద్దాం. సో చూద్దాం. రే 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 ఇట్రా ఇట్రా. 100 రూపాయలు ఉన్నది రాడా?
100 రూపాయలు ఉంటే ఇదే కావాలా?
100 వద్దా? 100 రూపాయలు కూడా తీసుకోవచ్చు, రెండు తీసుకోవచ్చు కదా.
ఎందుకు ఇది కావాలి?
ఏ ఊర్రా నీకు తెలివే లేదురా నీకు. ఆ రెండు ఎత్తుకోమాకంటే ఒకటే తీసుకున్నావు. ఆ జెండా తీసుకో, 100 తీసుకో, రెండు వచ్చాయి కదా.
ఇది కావాలా మాకు?
అవునా? ఓకే ఓకే, చాక్లెట్ ఉందా? హాయ్ చెప్పు.
Hi.
Happy happy అయ్యా, జై హింద్.
Happy Independence Day. జై హింద్.
చూశారు కదా, ఇదంతా కూడా మా సార్ అయితే, మా సార్ అనమాట, మా ట్యూషన్ సారు. నేను కూడా ఈ సార్ దగ్గర చదువుకునింది. ఆ సార్ వచ్చి పబ్లిక్ లో చేస్తున్నావు కదా, చిన్నపిల్లలతో చేస్తే ఎట్లుంటుంది రియాక్షన్ ఒకసారి తీసుకో మా ట్యూషన్ దగ్గరికి వచ్చి అని చెప్పి సార్ అయితే నాకు చెప్పినాడు. అందుకోసమే వాళ్ళ ట్యూషన్ దగ్గర వాళ్ళ పిల్లకాయలతోనే చేశాను నేనైతే. అందరూ కూడా జెండానే పట్టుకున్నారు. సో ఆమె అయితే ఆమె తెలియక పట్టుకునింది, ఆమెకు తెలీదు. సో పెద్దోళ్ళు కాబట్టి వాళ్ళకి తెలియదు. సో మొత్తం మన చిన్నపిల్లలు మొత్తం అయితే జెండానే పట్టుకున్నారు. సో అందరూ హ్యాపీనా? హ్యాపీ చెప్పండి, హ్యాపీ ఇండిపెండెన్స్ డే గట్టిగా చెప్పండి.
జై హింద్.
జై హింద్.
బేస్ రావాలా? జై హింద్. అయ్యవా.
Please subscribe.
Please subscribe. So video ఎలా అనిపించిందో కామెంట్ చేసి, అలాగే ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much. Love you all. Bye bye. Happy Independence Day. జై హింద్.